మనతో పాటు మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్లో కంప్లైంట్ ఇవ్వడానికి ఒకసారి RRR Foundation నుంచి కొంతమంది వచ్చారు. ఒకసారి వాళ్ళని ఏం కంప్లైంట్ ఇచ్చారు, సో సమస్య ఏంది ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఏం సమస్య గురించి వచ్చారు?
ఈ మా దగ్గర రాంపల్లి డబల్ బెడ్రూమ్లో మేము నివాసితులము. మేము అక్కడ బెనిఫిషర్స్. అయితే మాకు అక్కడ ఇల్లు అలాట్మెంట్ వచ్చింది కాబట్టి మేము గత కొద్ది 15 నెలలు 18 నెలల నుంచి అక్కడ నివసిస్తున్నాము. అయితే మాకు గత వారం నుంచి వెరిఫికేషన్ ఉంది, 8, 9, 10 అని చెప్పేసి డేటు మాకు తెలవడం జరిగింది. వెరిఫికేషన్ అవుతుంది యాప్ ద్వారా అని చెప్పేసి. అయితే అది తీరా నిన్న సాయంత్రం ఈవినింగ్, ఆదివారం ఈవినింగ్ ఏం చేశారంటే వెరిఫికేషన్ లేదు, పోస్ట్పోన్ చేస్తున్నామని చెప్తే మేము జేసీ మేడంను కనుక్కుందాం, పోస్ట్పోన్ ఎందుకైంది, మరి మేమందరం పనులకు పోవాలా, ఇక్కడ అంతా కూలీ చేసుకుంటే కానీ బతకలేము. ఆటో నడుపుకుంటారు, ఇళ్ళలో పని చేస్తారు, రిక్షాలు నడుపుకుంటారు, చిన్న చిన్న తోపుడు బళ్ళు, ఇలాంటి చిన్న గరీబోళ్ళు కాబట్టి మరి వెరిఫికేషన్ ఎప్పుడు అవుతుంది మేడం, ఏం సంగతి, మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది కదా, మేము పోస్ట్పోన్ చేస్తాను మేడం వచ్చి అడిగితే అన్నది అది పోస్ట్పోన్ అయింది కరెక్టే, కానీ మీకు మేము వెరిఫికేషన్కి పంపిస్తాము, మార్నింగ్ 6 to 10 9 లోపల మార్నింగ్ ఉంటుంది, ఈవినింగ్ 6 నుంచి 8 లోపల 8 తర్వాత ఉంటుంది ఈవినింగ్. ఆ టైంకు మీరు ఉండి మధ్యలో మీ టైం ఏదైతే డ్యూటీ టైం ఉంటుందో ఆ టైంలో మీ బిజినెస్ కానీ వర్క్ కానీ మీ పనులు మీరు చేసుకొని ఈ టైంకు వెరిఫికేషన్ మాకు అందుబాటులో ఉంటే మేము వెరిఫికేషన్ పూర్తి చేస్తామని మేడం మాకు చెప్పడం జరిగింది. అట్లాగే మా దగ్గర నిన్న ఒక పర్సన్కి హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వస్తే 108లో అతను తీసుకుపోవడం జరిగింది. అది కొంచెం ఆలస్యమైంది బండి రావడం కూడా. అయితే మేము దానికోసం కూడా మేడంని అడగడం జరిగింది, మేడం మాకు ఇట్లా ఇష్యూస్ అవుతున్నాయి, హార్ట్ అటాక్లు, చాలా జ్వరాలు, ఇబ్బంది అవుతుంది, 6200 జనాభా ఉంది ఇక్కడ, ఇల్లులు ఉన్నాయి, జనాభా అంటే 30,000 ఉంటుంది, మాకు ఎట్లా పరిస్థితి అంటే మీకు ఇమీడియట్లీ మేము రాంపల్లిలో ఉన్న ఒక బస్సు దవాఖాన్ని మీకు షిఫ్ట్ చేస్తున్నామని చెప్పేసి సార్ వాళ్ళని వాళ్ళకు చెప్పింది. ఆ బస్సు దవాఖాన కూడా మనకి ఇప్పుడు 15 days 1 మంత్లో అరేంజ్ అవుతుంది మన రాంపల్లి డబల్ బెడ్రూమ్లో. అక్కడ రాంపల్లి నుంచి ఇక్కడ షిఫ్ట్ చేస్తారు, బస్సు దవాఖాన ఓకే అవుతుంది. అది కూడా మేము రోడ్ కోసం కూడా అడిగినాం. రోడ్ కోసం కూడా HP company ఏదైతే గ్యాస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కాంట్రాక్టర్స్ ఏమైతే మట్టి పోసుకుంటున్నారు, ఊరికే పెద్ద పెద్ద గనెట్లు, చెట్లు, ఏర్లు వచ్చినాయి అన్నీ వేస్తే మా టూ వీలర్ మీద వెళ్ళే బెనిఫిషియరీ అందరూ పడిపోతే నిన్న మా ఒక సోదరి కూడా అడిగింది, మీరు ఇంత ఇంత రాళ్ళు ఈ మట్టి పోస్తుంటే దారిలో మేము పడిపోతున్నాము, మీరు ఎందుకు పోస్తున్నారని అడిగితే మా లారీలో కూడా మాకు ఇబ్బంది అవుతుంది, మేము మట్టి పోసుకుంటామని అది కూడా మేడం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మేడం మాకు ఇట్లా ఇబ్బంది అవుతుంది రోడ్డు విషయం అయితే, ఇంతకుముందు మీకు రోడ్ శాంక్షన్ అయింది, నాగారం మున్సిపల్ ఫండ్స్ లేకపోవడం వల్ల ఆలస్యం జరిగింది కాబట్టి ఇప్పుడు మేమే టేకప్ చేసినాం ఈ రోడ్ని, మా కలెక్టర్ ఫండ్స్ నుంచే రోడ్డు మీకు 1 మంత్ 1.5 మంత్లో ఖచ్చితంగా మీకు రోడ్డు ఫినిష్ చేసి ఇచ్చేస్తామని మా మేడం మాట ఇవ్వడం జరిగింది. అట్లాగే మేము అడిగినాం, ఇంతకుముందుకు గత 30, 31 తారీఖు మాకు ఎలక్షన్ ఉండే, ఏది బిల్డింగ్ వేస్గా బ్లాక్ సొసైటీ బ్లాక్ వేస్గా ఒక బ్లాక్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరీ ఇలా ఎలక్షన్ ఉండే. అది 30, 31కు షెడ్యూల్ ఉండే. అది కొన్ని అనివార్య కారణాల వల్ల కొన్ని ఇష్యూస్ జరగడం వల్ల పోస్ట్పోన్ జరిగింది. అయితే ఇప్పుడు మరి ఏంది మేడం, ఇది ఎప్పుడు ఎలక్షన్లు అంటే 11, 12కు అప్లికేషన్ తీసుకుంటాము, నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. 11, 12కి అప్లికేషన్ ఇవ్వాలి, నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. 19 సెప్టెంబర్ 19కి ఎలక్షన్ పూర్తి చేసేసి అక్టోబర్ 1 లోపల మొత్తం మీకు
ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి రావాల్సిన అమ్ముకుంటాం.
లబ్ధి బెనిఫిషియర్ ఎవరైతే ఉన్నారో బెనిఫిషియర్ కొంతమంది రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు దూరం ఉందనో లేకుంటే వాళ్ళ ఎంప్లాయీ జాబ్ దూరం ఉంది మేము రాలేమన్న వాళ్ళను సీక్రెట్గా వీళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళను కుమ్మక్క అయిపోయి అక్కడ ఉన్న వ్యక్తులు అందరు కుమ్మక్క అయ్యి అది అమ్మేసుకుంటున్నారు.
రాలేము.
3కు 5కు ఒక్కొక్కటి అర్జెంట్ ఉన్న వాళ్ళకి 3 లక్షలే, కొంచెం ground first floor second floor ఉన్న వాళ్ళకి 5 లక్షలు అట్లా అట్లా చెప్పేస్తున్నారు.
మొత్తం అంతా ఫ్రీగా చెప్తాను.
కాబట్టి అది కూడా మేడం దృష్టి తీసుకుపోతే మీరు ఎవరెవరు ఏమైనా ఉంటే ప్రూఫ్ తీసుకురండి, అందరికీ మేము నోటీసులు ఇస్తాం, అది చేస్తామని చెప్పడం జరిగింది. ఇంకేముందన్న, హాస్పిటల్ కూడా వస్తుంది మనకు, ఈ రోడ్ కూడా శాంక్షన్ అవుతుంది, హాస్పిటల్ కూడా వస్తుంది.
హాస్పిటల్ కూడా వస్తుంది, హాస్పిటల్ కూడా ఇప్పుడు వస్తుంది.
ఎలక్షన్ కోసం కూడా చెప్పినాం మేము. ఇక్కడ ఈ డబుల్ బెడ్రూమ్లో ఇంకేమైతే ఉన్నాయో బెనిఫిషియర్ కావాల్సిన ప్రతి ఒక్క పని మేము చేసి పెడతాం.
ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని వచ్చినాయి లబ్ధిదారులకి ఇప్పటివరకు?
ఏంటి ఇల్లు 6240 మా దగ్గర హౌసెస్ ఉన్నాయి, ఫ్లాట్స్ అన్నీ అలాట్మెంట్ అయినాయి.
డబుల్ బెడ్రూమ్ కావచ్చు.
అందులో 52 బ్లాక్లలో ఒక బ్లాక్ వచ్చి 120 ఇల్లులు, 120 అంటే 6240 ఇల్లులు మొత్తం అలాట్ అయినాయి.
52 బ్లాకులల్లా 52 బ్లాక్.
అందరు వస్తున్నారు, కొంతమంది రావట్లేదు, కొంతమంది అమ్ముకొని పోతున్నారని మా దృష్టికి వస్తుంది. ఆ అమ్ముకొని పోవడం మంచి పద్ధతి కాదు.
కొంతమంది ఆంధ్రాకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు.
ఏదైనా ఉంటే వెనక ముందు రావచ్చు మీరు, మీకు ఒకవేళ జాబ్, పిల్లల స్కూల్ అదేమైనా ఇబ్బంది ఉంటే మీరు వెనక ముందు రావచ్చు, కానీ ఇట్లా అమ్ముకొని పోవడం మంచిది కాదు. కాబట్టి అందరికీ చెప్తున్నాము, ఎవరు అమ్మొద్దు.
సర్వేలో తేలుతుంది.
సర్వేలో తేలుతుంది కాబట్టి మీ ఇల్లులు పోయేది ఉంది. అమ్మిన వాళ్ళ కొన్న వాళ్ళకు డబ్బులు పోతాయి, అమ్మిన వాళ్ళు ఇల్లు పోతుంది.
కేసులు
కేసులు కూడా బుక్ అయితే మీ మీద. అది గవర్నమెంట్ పట్టా ఇల్లు, అదేం ప్లాట్లు కాదు బయట.
ఇప్పుడు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇవ్వడం?
మేము ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడం మేము 15 నెలల నుంచి నడుస్తూనే ఉంది.
అది మన 15 నెలల నుండి నడుస్తూనే ఉంది. ప్రతి రోడ్డు కోసము, హాస్పిటల్ కోసం, దానికోసం
మేము రోడ్డు కోసం ప్రతి ఒక్క ఈ ఇప్పుడు ప్రజావాణిలో ప్రతి వారం కానీ ఆల్టర్నేట్గా వారం విడిచిపెట్టి వారం కానీ మేము ఇక్కడికి వస్తూనే ఉన్నాం, జేసీ మేడం కలుస్తూనే ఉన్నాం.
రూలార్ మీద కూడా నిందలు లేపుతున్నారు, నిందలు లేపుతున్నారు.
మా RRR మీద కూడా లేనిపోని అన్ని పుట్టిస్తున్నారు, మీరు ఏం పని చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి మనల్ని కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అక్కడ ఇంకొక మెయిన్ విషయం ఏంటంటే మేము మీడియా దృష్టికి తేదలుచుకుంటున్నాం. ఏంటంటే బెనిఫిషియర్ కాని వాళ్ళు అక్కడ పెత్తనం చేస్తున్నారు, అది ఒకటి కట్టడి చేయాలి. బెనిఫిషియర్ కాని వాళ్ళంటే ఎవరంటే బెనిఫిషియర్ వాళ్ళ అమ్మ బెనిఫిషియర్ ఉంటే కొడుకు రాజ్యం వెళ్తుండు. మేము అనేది అమ్మ ఇల్లు వచ్చింది బెనిఫిషియర్ ఓకే, మాకు అబ్జెక్షన్ లేదు. అమ్మ ఇల్లు వచ్చి నువ్వు ఉండు ఇంట్లో, ఇల్లు నీకు ఇచ్చేసుకో, నీ కొడుకుకి ఇల్లు ఇచ్చుకొని ఏమైనా చేసుకొని మాకు అవసరం లేదు.
వదిన పేరు మీద వస్తే, అన్న పేరు మీద వస్తే.
కానీ నువ్వు ఎలక్షన్లో కానీ ఈ మెయింటెనెన్స్లో కానీ ఈ ఇన్ఛార్జీల దాంట్లో కానీ పాల్గొనకూడదు. ఎవరైతే బెనిఫిషియర్ ఉండో బెనిఫిషియర్ పాల్గొనాలి, బెనిఫిషియర్ హస్బెండ్ పాల్గొనాలి. కొడుకులు అల్లుళ్ళు అంటే మా అందరికి బెనిఫిషియర్లకు అల్లుళ్ళు ఉంటారు, కొడుకులు ఉంటారు, అందరు ఉంటారు. అందరు పిలుచుకొని ప్రతి ఒళ్ళు అట్లనే అల్లుళ్ళని కొడుకులను పిలుచుకొని ఇన్ఛార్జీలో పెడితే పెద్ద గొడవలు, రౌడీ షీటర్లు ఉంటారు, పెద్ద గొడవలు అవుతాయి. అందుకే ఇది మీడియా దృష్టికి చెప్తున్నాం, ఆఫీసర్లు కూడా అందరూ దృష్టి పెట్టాలి దీని మీద. ఎవరైతే అల్లుళ్ళు ఉన్నారో, ఎవరైతే కొడుకులు ఉన్నారో, ఎవరైతే వేరే వాళ్ళు ఉన్నారో, బెనిఫిషియర్కు చుట్టాము ఎవరైతే ఉన్నారో రిలేషన్ వాళ్ళందరూ ఇక్కడ వచ్చి ఉండొచ్చు, ఇల్లు తీసుకోవచ్చు, ఇల్లులో ఇల్లు వాళ్ళు హ్యాండ్ఓవర్లో పెట్టుకోవచ్చు, వాళ్ళు ఉండొచ్చు, సంసారం చేయొచ్చు. కానీ ఈ యొక్క మా బ్లాక్లలో ఎలక్షన్లు కానీ ఇన్ఛార్జ్ అని నేను పెత్తనం చేస్తా, ఈ 52 నాయి అని చెప్పేసి పెత్తనం చేయొద్దు అని చెప్పేసి మేము మేడంకు చెప్పడం జరిగింది. మేడం త్వరలో యాక్షన్ తీసుకుంటా అని చెప్పింది. వాళ్ళని ఇక్కడికి వెళ్ళి ఎల్లగొట్టే ప్రయత్నం కూడా చేస్తాము. ఒకవేళ ఉంటే ఉండొచ్చు, నా కాముగా అన్నీ మూసుకొని కప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకొని ఉండొచ్చు. కానీ అట్లా మీ మీద అజమాయిషి చేస్తే మాత్రం మేము ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళని తరిమి కొట్టడం జరుగుతుందని మేడం చెప్పింది.